రేపే 2వ శ్రావణ శుక్రవారం ఎంతో పవిత్రమైన రోజు. పూజలో ఈ నైవేద్యం సమర్పిస్తే కటిక పేదవాడు కూడా కోటేశ్వరుడిగా మారతారు. కష్టాలన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి కష్టం తీరిపోతుంది. అంతేకాకుండా ఏవైతే మీరు కోరికలు కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా తీరతాయి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ యొక్క శ్రావణ మాసానికి చాలా అంటే చాలా విశిష్టత ఉంటుందండి. ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రత్యేకించి శుక్రవారాల రోజు ఈ యొక్క నైవేద్యాన్ని సమర్పిస్తే చాలండి, కటిక పేదవాడు కూడా కుబేరుడవుతాడు. దానికంటే ముందు ఈ చిన్న మాట వినండి. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారికి చెప్పుకున్న తర్వాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి మేము బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రేపు 2వ శ్రావణ శుక్రవారం మనకి ఎంతో పవిత్రమైన రోజుగా ఈ రోజున భావిస్తూ ఉంటామన్నమాట. అంటే ఈ యొక్క శుక్రవారాలు శ్రావణ మాసంలో ప్రత్యేకించి ఆడవారు చాలా చాలా ఇష్టంగా మంచిగా చక్కగా ఆడవారు కూడా లక్ష్మీదేవిలాగా అందంగా అలంకరించుకొని ఇంట్లో దైవ మందిరంలో చక్కగా పూజ చేసుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నింటినీ కూడా సమర్పించుకొని చాలా చాలా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని కొలుచుకునే రోజు ఈ యొక్క శ్రావణ శుక్రవారం అనేది. అయితే రేపటి రోజున ఎటువంటి చీర కట్టుకోవాలంటే ఏ రంగు చీర కట్టుకోవాలి అన్నది కూడా చాలా చాలా ముఖ్యమండి. ఎందుకంటే కొన్ని రంగుల చీరలు అనేవి మనకి దరిద్రాన్ని తీసుకొచ్చి పెడతాయన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపటి శుక్రవారం రోజున ఆడవారు నలుపు రంగు చీరని కట్టుకోవద్దండి. ఇంకా నీలం రంగు చీరని కానీ లేదంటే బ్లూ కలర్లో ఉన్న చీరని కానీ కట్టుకోకండి. ఎందుకంటే ఈ మూడు కూడా మనకి అంత మంచివి కాదు. ఈ మూడు రంగులు కూడా రేపు శుక్రవారం రోజు కట్టుకోవడం అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. ఇక ఏ రంగు చీర కట్టుకోవాలి అన్న విషయానికి వస్తే రేపటి రోజున ఎరుపు కానీ పసుపు కానీ ఆకుపచ్చ రంగు కానీ ఈ మూడు రంగుల చీరలు కట్టుకుంటే, అంటే ఈ మూడు రంగుల్లో ఏదో ఒక చీర కానీ లేదంటే ఆ రంగు కొంచెం కలిసి ఉన్న చీరలు కానీ కట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆడవారికి కానీ ఆ ఇంటికి కానీ ఆ కుటుంబానికి కానీ చాలా మంచిది అని చెప్పి మనకి పురాణాల్లో కూడా చెప్తున్నారనమాట. అయితే రేపటి శ్రావణ శుక్రవారం రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేగవండి. సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలి అన్న మాటని గుర్తుంచుకోండి. చక్కగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఆ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత చక్కగా ఇంటిని తడిగుడ్డ పెట్టి తుడుచుకోండి. ఈ యొక్క ఇంటిని తడిగుడ్డ పెట్టి తుడుచుకునే ఆ నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పుని కొంచెం పసుపుని వేసుకోండి. మీకు కనుక అందుబాటులో గోమూత్రం ఉంది అనుకోండి, గోమూత్రం కూడా కొంచెం కలుపుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళల్లో కొంచెం పసుపుని వేసుకొని కొంచెం గోమూత్రాన్ని కలుపుకొని, ఉంటేనే గోమూత్రం, లేకపోతే లేదు వదిలేసేయండి. కొంచెం పసుపుని వేసుకొని చక్కగా తమలపాకుతోటి ఆ నీటితోటి ఇల్లంతా కూడా చక్కగా చల్లండి. మనం ఆ నీటితో ఆ నీళ్ళని ఇల్లంతా కూడా చల్లడం వల్ల ఇల్లంతా కూడా శుద్ధి జరుగుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా శుభ్రపరచుకున్న తర్వాత గడపలకి కుదిరితే ఈరోజు సాయంత్రమే, లేకపోతే రేపు ఉదయం స్నానం చేసిన తర్వాత గడపలకి చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇంటికి తోరణంగా మామిడాకులు ఉంటే మామిడాకులు కట్టుకోండి. ఒకవేళ మామిడాకులు లేకపోయినాయి అనుకోండి, లేదంటే బంతిపూలు కానివ్వండి, లేకపోతే తమలపాకులు కానివ్వండి, ఇలా ఏవైనా కానీ ఇంటికి తోరణాన్ని కట్టుకోండి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత మీరు అమ్మవారికి ఈరోజు చక్కగా మీరు పాలతో చేసిన నైవేద్యాలను సమర్పించుకునే ప్రయత్నం చేయండి. లేదా నేను ఒకటి చెప్తాను, అది కూడా చాలా చాలా ముఖ్యమైనదనమాట. అదేంటో కూడా మీకు వీడియోలో కూడా చూపిస్తాను. ఈ రోజున అమ్మవారికి పసుపు చామంతి కానీ, లేదా పసుపు రంగులో ఉన్న పువ్వులు ఏవైనా కానీ, లేదంటే మందార పువ్వులు కానీ, ఎరుపు రంగులో ఉన్న మందార పువ్వులు కానీ, లేదంటే గులాబీ పూలు కానీ, ఇలా ఈ పూలతోటి చక్కగా అమ్మవారిని అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత పాలతో చేసిన పాయసాన్ని కానీ, పానకం కానీ, వడపప్పు కానీ, లేదా అమ్మవారికి ఇష్టమైన ఇది ఉంటుంది కదండి పులిహార, నిమ్మకాయ పులిహార కానీ, చింతపండు పులిహార కానీ, మీ శక్తి కొలది ఏదైనా కానీ పులిహార చేసుకొని చక్కగా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించుకొని, లేదు మా దగ్గర స్తోమత లేదు మేము అన్ని పెట్టుకోలేము అని అనుకుంటే ఈ ఒక్కటి నైవేద్యం మీరు పూజలో నైవేద్యంగా సమర్పించుకుంటే చాలండి. అదేంటో కూడా నేను చూపిస్తాను. ఆ ఒక్కటి సమర్పించుకోండి. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలు, కష్టాలు, ఇంటి పరంగా కష్టాలు, వ్యాపార పరంగా కష్టాలు, పగలల్లా కూడా పనిచేసి చేసి చేసి సాయంత్రానికి ఇంటికి వస్తే ఆ మనిషికి ప్రశాంతత ఉండదు, సరిగ్గా నిద్ర కూడా పట్టదనమాట. ఇంట్లో ఏదో ఒక నెగిటివ్ అనేది పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇంట్లోకి అంటే ఇంట్లో ఉండబుద్ధి కాకుండా ఉండడము, ఇంట్లో ఏదో మనల్ని ఒక చెడు ఆవహించినట్లుగా అనిపించడం, తరచూ ఇంట్లో పిల్లలకి బాగోకుండా ఉండడం, పెద్దవాళ్ళకి బాగోకుండా ఉండడం, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు రావడం, అనారోగ్య సమస్యలు రావడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇల్లంతా కూడా అశాంతితో నిండిపోయి ఉండడము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బయట ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఇంటి వాతావరణం కూడా సంతోషంతో ఉండాలి, ఇంట్లో మనుషులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే బయటికి వెళ్ళి వచ్చిన మగ మనుషులకు కూడా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుందన్నమాట. ఈ విధంగా ఉండాలి అని చెప్పి అనుకుంటే కనుక మీరు రేపటి రోజున ఖచ్చితంగా పూజలో ఈ యొక్క నైవేద్యాన్ని సమర్పించుకోండి. ఆ నైవేద్యం ఏంటి అంటే కనుక ఎండు ఖర్జూరం. అవునండి, ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా ఎండు ఖర్జూరం. ఎండు ఖర్జూరం అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ప్రీతికరమైన నైవేద్యం అన్నమాట. ఈ యొక్క ఎండు ఖర్జూరాన్ని మనం అమ్మవారికి సమర్పించడం వల్ల సర్వ సంపదలు కలుగుతాయి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక్కడ సర్వ సంపదలు అంటే అన్నీ వస్తాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇటు డబ్బు, ఆరోగ్యం, సంతోషం, ఆనందం, మనశ్శాంతి, పిల్లల చదువులు, భవిష్యత్తు అన్నింటి పరంగా కూడా సర్వ సంపదలు కూడా ఉంటాయన్నమాట. లేదు అనుకుంటే కనుక కొంచెం చిన్న పటికీ బెల్లం ముక్కను పెట్టండి. ఈ యొక్క పటికీ బెల్లం పెట్టడం వల్ల మనకి ధనప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. పటికీ బెల్లం ఎవరైతే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి పూజను చేసుకుంటారో వారికి ధనప్రాప్తి 100కి 100% కలుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తరువాత బెల్లం, మనకి చక్కగా బెల్లం అనేది చెరుకు నుండి వస్తుందన్నమాట. చెరుకు అంటే అమ్మవారికి చాలా ఇష్టమైనదనమాట. ఈ యొక్క చెరుకు నుండి తయారు చేయబడిన ఈ బెల్లాన్ని అంటే చాలామంది కూడా అన్ని రకాల నైవేద్యాలు చేసుకొని పెట్టుకునే అంత స్తోమత ఉండదు, అంత డబ్బులు ఖర్చు పెట్టే అంత ఇది ఉండదు. కొంతమందికి అన్నీ కూడా అనుకూలించిన ఆరోగ్యం అనేది సహకరించకపోవచ్చు. సో అటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే కాస్త బెల్లం ముక్క, 2 ఎండు ఖర్జూరకాయలు చక్కగా తాంబూలంలో పెట్టి మంచిగా ఒక అరటిపండు పెట్టుకొని చక్కగా అమ్మవారికి నేతి దీపాన్ని కానీ లేదా నువ్వుల నూనె వేసుకొని అయినా కానీ రేపు అమ్మవారికి దీపాన్ని వెలిగించుకుంటే చాలు, మీకున్న అష్ట కష్ట దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీకు ఏ మనిషి అయినా కానీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటారు. చాలామందికి కూడా డబ్బు ఉంటుంది కానీ ఆరోగ్యం ఉండదన్నమాట. చాలామందికి కూడా ఏదో ఒక అశాంతి అనేది వెంటాడి వేధిస్తూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి రేపటి రోజున మీరు కుదిరితే ఈ యొక్క శ్రావణ మాసంలో వెండి పూలు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనకి ఈ యొక్క వెండి పూలు కూడా స్థాయిని బట్టి కొనుక్కునే విధంగా మనకి బంగారపు కొట్లలో అమ్ముతున్నారండి. అంటే ఒక్కొక్క పువ్వు వచ్చేసి 100 రూపాయలకు కూడా ఉందన్నమాట. మీరు ఎక్కువ కాదు, ఒక 9 పూలు తెచ్చుకోండి. 9 పూలు వచ్చేసి 900 అవుతాయి అన్నమాట. మనం ఏదో డ్రెస్ కొనుక్కుంటేనో ఇంకేదో కొనుక్కుంటేనో 1000, 1500, 2000 పెట్టి కొనుక్కుంటూ ఉంటాము. ఇలా ఇటువంటి పూలు ఏంటంటే ఒక 100 రూపాయలకు వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కొక్క పువ్వు 100 రూపాయలు ఉంటాయి. చక్కగా మనకి వెండి కావాలంటే వెండి కలర్లో ఉంటాయి, బంగారపు కలర్లో కావాలంటే బంగారపు కలర్లో ఉంటాయి అన్నమాట. ఈ రకంగా వెండి పూలు తెచ్చుకొని అమ్మవారికి చక్కగా మీరు అష్టోత్తరం చదువుకుంటానైనా కానీ అమ్మవారి పేరు మీద ఈ ఒక్క పువ్వు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్మవారి పాదాల దగ్గర సమర్పించుకున్నా కూడా మీకు కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. అంతేకాకుండా ఇట్లా అమ్మవారి యొక్క లక్ష్మీదేవి రూపాలు కూడా ఉంటాయన్నమాట వెండివి. ఇవి ఇట్లా కనిపిస్తున్నాయని చెప్పి ఎంతో ఎక్కువ రేట్ అని చెప్పి అనుకోవద్దండి. ఇవి మనకి తక్కువ రేట్లోనే, అంటే ఒక 1000 రూపాయలు, ఒక 1100, 1500 లోపే వస్తాయన్నమాట. ఇవి పైన అంతా కూడా మనకి వెండి కోటింగ్ ఉంటుంది, లోపలేమో మగిన ఉంటుందన్నమాట. అందుకని మనకు ఆ వెండి పూతకయ్యే ఖర్చు మాత్రమే తీసుకుంటారనమాట. 1100 ఒక 1500లో వస్తాయి. ఇట్లా ఇటువంటివైనా కూడా తెచ్చుకొని చక్కగా మీరు ఆ యొక్క అమ్మవారికి చక్కగా మీరు కావాలి అనుకుంటే అభిషేకాలు చేసుకోవచ్చు, మంచిగా అమ్మవారికి పూలాభిషేకం చేసుకోవచ్చు. ఆ విధంగా వెండి పూలతోటి మంచిగా మీరు చక్కగా చిల్లర డబ్బులతోటి అభిషేకం చేసుకోవచ్చు. మనకి ఏం చేసుకున్నా కూడా ఈ యొక్క శుక్రవారాల్లో చేసుకున్న పూజకి 100 రెట్ల ప్రతిఫలం అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. కాబట్టి మీ శక్తి కొలది మేము అన్ని రకాలు చేసుకోగలం అనుకుంటే అన్ని రకాలు చేసుకోండి. లేదు మేము ఏమి చేసుకోలేము అని అనుకుంటే చక్కగా 2 ఎండు ఖర్జూరాలు పెట్టుకోండి, ఇంత పటికి బెల్లం పెట్టుకోండి, లేదంటే ఇంత బెల్లం ముక్కను పెట్టుకోండి, చక్కగా ఒక తాంబూలాన్ని పెట్టుకోండి, మంచిగా సంకల్పించుకోండి. కుదిరితే రేపొద్దున కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. లేకపోతే కనుక మీకు చదవటం రాకపోతే మనకి మొబైల్లో కానీ లేదంటే టీవీలోనైనా కానీ కనకధార స్తోత్రం పెట్టుకుంటే అవి ప్లే అవుతూ ఉంటాయి. అవి కూడా మనం చక్కగా వినొచ్చు అనమాట. విన్నా కూడా పూజ చేసుకునేటప్పుడు ఒక పక్క పూజ చేసుకుంటూ అవి వింటూ పూజ చేసుకోవచ్చు అనమాట. దానివల్ల కూడా మనకి మంచి ప్రతిఫలం అనేది దక్కుతుందనమాట. రేపు ముఖ్యంగా గుర్తుంచుకోండి, రేపు సంధ్యా సమయంలో కూడా దీపారాధన చేసుకోండి. సంధ్యా సమయంలో మనకి లక్ష్మీదేవి ఈ యొక్క శ్రావణ మాసంలో భూలోక సంచారం చేస్తూ ఉంటుందంట. కాబట్టి ఏ ఇంటి ముందు అయితే చక్కగా మంచిగా ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉండి ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ కనిపిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి రేపటి రోజున సంధ్యాదీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి. కుదిరితే ధూపాన్ని వేయండి. సాంబ్రాణితోటి చక్కగా మీరు నిప్పులు తీసుకోండి. ఆ నిప్పుల మీద అంటే బొగ్గులు బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులను చక్కగా నిప్పులుగా మార్చుకొని సాంబ్రాణి వేసుకొని మీ ఇంట్లో మూల మూలలో ప్రతి గదిలో కూడా 4 మూలల్లో మూల మూల ఈ యొక్క సాంబ్రాణి పొగని చూపించండి. ఈ విధంగా సాంబ్రాణి పొగ చూపించడం వల్ల ఆ సాంబ్రాణి పొగకి అమ్మవారి ఇంట్లోకి అడుగు పెడతారనమాట. అంటే ఆ వాసనకి ఇంట్లో అమ్మవారు అడుగు పెడతారు. ఇంకా ఈ యొక్క పొగ వేయడం వల్ల లాభం ఏంటి అంటే కనుక ఇంట్లో ఉండే చీడ పీడ కర్మలు, దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మనకి ఇల్లంతా కూడా పాజిటివిటీతో నిండిపోతుంది. మీరు చక్కగా ఈ విధంగా రేపటి రోజున పూజ చేసుకొని ఈ విధంగా ఎండు ఖర్జూరాలు పెట్టి నైవేద్యంగా, లేదంటే బెల్లం ముక్కను పెట్టి నైవేద్యంగా మీరు సాంబ్రాణి ధూపాన్ని వేసుకొని సాయంత్రం పూట ఇల్లంతా కూడా అమ్మవారికి కూడా ధూపం పొగను చూపించి ఈ విధంగా చేసుకొని చూడండి. ఆ తరువాత రోజు నుంచి మీ ఇంటి వాతావరణాన్ని గమనించండి. ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. చేయాలి అనుకున్న పని వెంటనే చేసేస్తారనమాట. బద్ధకము అంటే లేజినెస్ ఇటువంటివేవి కూడా ఉండకుండా సక్రమంగా పనులు గడిచిపోతాయి. ఇంట్లో గొడవలు ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం అవుతాయి. ఇంతవరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టి రేపటి రోజున శ్రావణ శుక్రవారం, రెండో శుక్రవారం రేపటి రోజున ఈ విధంగా నేను చెప్పిన విధంగా పూజ చేసుకుని చూడండి. ఆడవాళ్ళు ఎట్టు పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. చక్కగా తలస్నానం చేయండి. మంచిగా మీరు కూడా అమ్మవారిలాగా అలంకరించుకోండి. మంచి చీర కట్టుకోండి. మంచిగా అంటే తలకి పోసుకొని మంచిగా తల నిండా పూలు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని, నుదుట్లో కుంకుమ పెట్టుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని, మంచిగా ఎర్రటి చీర కట్టుకొని అమ్మవారిలాగా రెడీ అవ్వండి. నల్లటి అంటే నల్ల పూసలు వేసుకొని అమ్మవారిలాగా అమ్మవారిని అలంకరించడమే కాదు, ఆడవాళ్ళు కూడా అమ్మవారిలాగా రెడీ అవ్వాలన్నమాట. ఇలా చక్కగా పూజ చేసుకొని ఇంట్లో పెద్దవాళ్ళ చేత, భర్త చేత అక్షింతలు వేయించుకొని మంచిగా శుభం జరగాలి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. అంతా కూడా శుభమే జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి రేపటి రోజున పూజలో ఏ నైవేద్యం సమర్పిస్తే మీ యొక్క పేదరికం దూరం అవుతుంది, ఇదంతా కూడా మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇచ్చిన వెంటనే మీకు హైప్ అనే సింబల్ కనిపిస్తుంది. హైప్ మీద క్లిక్ చేస్తే కింద పాయింట్స్ వస్తాయండి. ఆ పాయింట్స్ మీద కూడా క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.